మన గార్డెన్లో మొక్కలకి మనము ఫెర్టిలైజర్స్ ఇంపార్టెంట్ కదా. మనం పాట్స్లో పెంచుతున్నాం కాబట్టి వాటికి రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. మామూలుగా సాయిల్ మిక్సింగ్లో కౌడంగ్ కంపోస్ట్, వర్మి కంపోస్ట్ లాంటివి యాడ్ చేస్తాము. అవి కాక రెగ్యులర్గా ఈ సమ్మర్లో మాత్రం కంపల్సరీగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే ప్లాంట్స్ హెల్దీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఓడబ్ల్యూసి OWDC liquid అన్నమాట. ఇది నా గార్డెన్లో ఎప్పుడూ ఉంటుంది. నేను రెగ్యులర్గా రైస్ ఫర్మెంటెడ్ వాటర్ యూస్ చేస్తాను, దాంట్లో ఇది కూడా మిక్స్ చేసి వేస్తాను అనమాట. రైస్ ఫర్మెంటెడ్ వాటర్ అంటే అది ఏం లేదు, మనం రోజు ఇంట్లో రైస్ వండేటప్పుడు బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి కలెక్ట్ చేసి పెట్టుకొని టూ త్రీ డేస్కి ఒకసారి పైకి తెచ్చుకొని దాంట్లో ఇది కూడా ఒక ఒక లీటర్ చొప్పున దాంట్లో కలుపుకొని ఆ ఆ మిక్సింగ్కి మనం ఒక లీటర్కి నాలుగు లీటర్లు వాటర్ యాడ్ చేసుకొని ప్లాంట్స్కి ఇస్తే చాలా హెల్దీగా ఉంటాయి. ఈ సమ్మర్కి ఈ ఓడబ్ల్యూడిసి వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. నేను కౌడంగా అయితే మాత్రము మంత్లీ త్రీ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారే ఇస్తాను. ఇలా rice fermented water, O W D C water లాంటివి మాత్రం రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలాంటివి ఇస్తుంటాను అనమాట. లిక్విడ్ liquid ఫర్టిలైజర్స్ మనం సమ్మర్లో వింటర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేమో ఆయిల్ కేక్ ఫర్మెంటెడ్ అనమాట. ఆయిల్ కేక్ ఆయిల్ కేక్స్ దీంట్లో ఏంటంటే మస్టర్డ్ కేక్, ఇది శనగ శనగ నూనె, శనగ చెక్క అది ఉంటుంది. దీంట్లో మళ్ళీ కొంచెం కౌడంగు, వేపపిండి, కొంచెం టీ పౌడరు, OWDC water, బెల్లము, కొన్ని మన దగ్గర పండిపోయిన అరటిపండ్లు ఉంటే అవి కూడా వేసి ఇలా fertilizer తయారు చేసుకొని ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత దీనికి ఒక లీటర్కి ఫైవ్ లీటర్స్ వాటర్ యాడ్ చేసుకొని ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే ఫైవ్ లీటర్స్ వాటర్ సరిపోతుంది. మామూలు చిన్న మొక్కలకైతే మాత్రము లీటర్కి ఒక టెన్ లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా డైల్యూటెడ్ చేసి ఇస్తే హెల్దీగా ఉంటాయి ప్లాంట్స్. దీనివల్ల ఈల్డ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. దీంట్లో అన్ని రకాల న్యూట్రియంట్స్, ప్లాంట్కి కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అందుతాయి. నేను ఇంక ఇవి తప్ప పెద్దగా వేరే ఏమి వాడను అనమాట.